బీఎస్పీకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన రాజకీయ ప్రస్థానానికి సంబంధించి ఆయన నుండి ఈ ప్రకటనను ఎవ్వరూ ఊహించలేరు. బీఎస్పీకి తాను రాజీనామా చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఎక్స్లో ఆయన ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. కొత్త దారుల కోసం అన్వేషించాల్సిన సమయం ఆసన్నమైందని అందులో ప్రవీణ్ కుమార్ రాసుకొచ్చారు. బాధాతప్త హృదయంతో బీఎస్పీని వీడుతున్నానని తెలిపారు. తనను పార్టీ నేతలు క్షమించాలని ప్రవీణ్ కుమార్ కోరారు. తనకు ఇంకో దారి లేకే ఈ డెసిషన్ తీసుకున్నానని పేర్కొన్నారు. నమ్మిన వాళ్లను మోసం చేయనని స్పష్టం చేశారు. తనను నమ్మి పార్టీ బాధ్యతలు అప్పజెప్పి వెన్ను తట్టిన బీఎస్పీ అధినేత్రి మాయావతికి ఆయన thanks చెప్పారు. చివరి వరకు బహుజన వాదాన్ని మాత్రం తన గుండెల్లో పదిలంగా దాచుకుంటానని ప్రవీణ్ కుమార్ వివరించారు. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి పొత్తుతో ముందుకు వెళ్తామని కూడా అనేక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీకి పూర్తిగా రాజీనామా చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక మరోవైపు ఆయన మాజీ సీఎం కేసీఆర్ నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. ప్రస్తుతం ఎలాంటి ఉత్కంఠమైన ప్రకటన వస్తుందో అని బీఆర్ఎస్ శ్రేణులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.